శారదకి 9వ నెల వచ్చినప్పటికీ కూడా ఇంట్లో పనులు, పొలం పనులు అన్నీ కూడా తానే చేయాల్సి వచ్చేది. ఇక ఆ రోజు పొలం పనులు చేయడానికైతే శారద ఒక్కటే పొలానికి వస్తుంది. ఇలా కొంచెం టైం పొలం పని చేయగా శారదాకి అయితే నొప్పులు స్టార్ట్ అవుతాయి. ఇక ఎటు చూసినా ఎవరూ లేకపోవటంతో శారద ఒక్కటే ఒక మర్రి చెట్టు కిందికి వెళ్ళి ఆ నొప్పులన్నింటినీ కూడా భరిస్తూ ఉంటుంది. ఇలా భరించలేని నొప్పులతోటి శారద అయితే ఇద్దరు కవల పిల్లలకి జన్మనిస్తుంది. అది కూడా ఇద్దరు ఆడపిల్లలే పుడతారు. ఈ విషయం తెలుసుకున్న శారద భరించలేని దుఃఖంతో, అయ్యో మళ్ళీ నాకు ఆడపిల్లలే పుట్టారా, అది కూడా కవలలు పుట్టారా, ఈ విషయం నా భర్తకి నా అత్తమామకి తెలిస్తే నా పరిస్థితి ఏంటో అని పుట్టిన పిల్లల్ని చూసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఈలోగా చుట్టుపక్కల వాళ్ళు అయితే కొండయ్యకి ఈ విషయాన్ని చెప్తారు. ఇక కొండయ్య వెంటనే శారద ఉన్న పొలం దగ్గరికి వెళ్ళి పుట్టింది ఎవరో తెలుసుకుంటాడు. ఇక పుట్టింది ఇద్దరు కవల పిల్లలు, అది కూడా ఆడపిల్లలే అని తెలుసుకున్న కొండయ్య చాలా బాధతోటి, ఇప్పటికే ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు, మళ్ళీ ఇద్దరు కవల ఆడపిల్లలు పుట్టారా నాకు, ఈ విషయం నా తల్లికి తెలిస్తే నా తల్లి ఎలా స్పందిస్తుందో అని కొండయ్య తనలో తాను బాధపడుతూ ఆ పిల్లల్ని అలా చూస్తూ ఉంటాడు. ఇక కొండయ్య ఆ పిల్లలిద్దరినీ కూడా శారద ముందల పడుకోబెట్టి, అసలు ఏం జరుగుతుంది శారద, మనకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఆ దేవుడు ఎందుకు మనకి ఇంత అన్యాయం చేస్తున్నాడు, ఇప్పటికీ మనకి నలుగురు ఆడపిల్లలు పుట్టారు, నా తల్లిదండ్రులు నేను మగపిల్లాడి కోసం ఎన్నో సంవత్సరాల నుంచి కలలు కంటున్నాం, కానీ నీకు మాత్రం అందరూ ఆడపిల్లలు పుడుతున్నారు అని కోపంతో ఆ పిల్లల్ని శారదని ఆ మర్రి చెట్టు కిందలో వదిలేసి ఇంటికి వెళ్తాడు కొండయ్య. ఇక కొండయ్య తనకు పుట్టింది ఇద్దరు కవల ఆడపిల్లలని తన తల్లికి చెప్పగా, ఇక తన తల్లి అయితే కొండయ్యని చడాబడా తిట్టుతుంది. అసలు ఏంట్రా ఈ బాధ మాకు, అందరికీ మగపిల్లలు పుడుతున్నారు, నీకు మాత్రం వరుసగా ఆడపిల్లలే పుడుతున్నారు, అసలు ఎందుకురా ఇలా జరుగుతుంది, ఆ పిల్లని వదిలేరా, నీకు ఇంకో పెళ్లి చేస్తాను అని అయితే కొండయ్యని తిడుతూ ఉంటుంది. ఈలోగా కొండయ్య తండ్రి వచ్చి తన భార్యకి నచ్చ చెప్తాడు. ఇదిగో నువ్వు కూడా ఒక ఆడదానివే, సాటి ఆడదానిగా కోడల్ని ఇలా మాట్లాడడం తప్పు, పద వెళ్ళి కోడల్ని తీసుకొద్దామని అయితే చెప్తాడు. ఇక కొండయ్య తల్లి తన భర్త మాటలు వినటానికి కోపంగా బాధగా ఉన్నప్పటికీ కూడా భర్తకు ఎదురు చెప్పలేక సైలెంట్గా ఉంటుంది. ఈలోగా కొండయ్య తండ్రి, అరే కొండయ్య పదరా వెళ్ళి కోడల్ని పుట్టిన పిల్లల్ని తీసుకుని వద్దాము అని అయితే చెప్పి కోడలున్న మర్రి చెట్టు దగ్గరికి వెళ్తారు. కొండయ్య తండ్రి తన కోడల్ని పదమ్మ ఇంటికి వెళ్దాం అని తనకు పుట్టిన ఇద్దరు కవల పిల్లల్ని తనని తీసుకొని ఇంటికైతే స్టార్ట్ అవుతారు. ఇక శారద ఇంటికి వెళ్ళేప్పుడు శారద మనసులో చాలా బాధ, భయము ఇవన్నీ కూడా శారదని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. ఎందుకంటే తన అత్తకి తన భర్తకి మగపిల్లాడంటే చాలా ఇష్టం, అలాంటిది నేను వాళ్ళకి ఒక్క మగపిల్లాడిని కనివ్వలేకపోతున్నానని బాధపడుతూ ఉంటుంది. ఇక శారద పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చాక కూడా తన అత్త మాత్రము తనకు పుట్టిన పిల్లల్ని కనీసం చూడటానికి కూడా ఇష్టపడట్లేదు. తరువాత శారదకి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు అని తన తల్లి తెలుసుకొని పిల్లల్ని చూడటానికి శారద ఇంటికైతే వస్తుంది. శారద అత్త శారద అమ్మనైతే ఇష్టం వచ్చినట్టు తిట్టి పెడుతుంది. నీలాగే నీ కూతురికి కూడా అందరూ ఆడపిల్లలే పుడుతున్నారు, ఆ దరిద్రాన్ని నువ్వు మా కొంపకి తగిలించావని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. శారద వాళ్ళమ్మ శారద వాళ్ళ అత్తయ్య తిట్టే తిట్లకి ఏమాత్రం కూడా ఎదురు సమాధానం చెప్పకుండా పిల్లల్ని చూసి ఏడ్చుకుంటూ అట్నుంచి అట్టే తన కూతురికి చెప్పి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఇక శారద వాళ్ళమ్మ వెళ్ళిపోయాక శారదనైతే శారద వాళ్ళ అత్త ఇష్టం వచ్చినట్లు తిట్టి పెడుతుంది. అసలు నీలాంటి నష్ట జాతకురాల్ని నేను ఎక్కడా చూడలేదు, చుట్టుపక్కల అందరికీ మగపిల్లలు పుడుతున్నారు, నువ్వు మాత్రం ఆడపిల్లల్ని కంటున్నావని చడాబడా తిట్టి పెడుతూ ఉంటుంది శారదని శారద వాళ్ళ అత్తయ్య. ఇక ఈ మాటలన్నీ భరిస్తూ శారద తన ఇద్దరు కవల పిల్లల్ని తన ఒడిలో పెట్టుకొని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. తర్వాత శారద వాళ్ళ అత్తయ్య తన కొడుకు కొండయ్యతోటి ఇలా అంటుంది, అరే కొండయ్య, నీకు ఇంకో పెళ్లి చేస్తానురా, నీ పెళ్ళానికి ఎలాగూ మగపిల్లాడు పుట్టే యోగ్యత లేనట్లుంది, నీకు రెండో పెళ్లి చేస్తే అప్పుడైనా నాకు వారసుని ఇస్తావేమో అని తన కొడుక్కి చెప్పి కొండయ్యని రెండో పెళ్లి కొప్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ విన్న శారద భరించలేని బాధతోటి తన పిల్లలిద్దరినీ ఒడిలో పెట్టుకొని గుమ్మం ముందల కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. తన అత్తయ్య చెప్పినట్లు కొండయ్యకి నిజంగానే రెండవ పెళ్లి చేస్తుందా? శారద జీవితం ఎలా మలుపు తిరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాము.